హుండీలో గుడికి వెళ్ళినప్పుడల్లా ఎంతో కొంత ఎవరికి తోచినంత వాళ్ళు వేస్తూ ఉంటారు కదా. కానీ ఎంత డబ్బు వేస్తే ఎంత ఫలితం వస్తుందో మీకు తెలుసా? నేను చెప్తాను వినండి. ఫస్ట్ అందరూ మెయిన్ గా వేసేది పదకొండు రూపాయలు కదా. పదకొండు రూపాయలు వేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలుసా? ఇది చంద్రునికి చాలా ఇష్టమైన సంఖ్య అండి. ఇవి పదకొండు రూపాయలు వేయటం వల్ల మన మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటాం. ఇక పన్నెండు రూపాయలు కాళికాదేవి సిద్ధి సంఖ్య. ఈ పన్నెండు రూపాయలు వేయటం వల్ల మన కుటుంబ సంక్షేమం బాగుంటుంది, మన ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇరవై ఒక్క సంఖ్య, ఇరవై ఒక్క రూపాయలు హుండీలో వేయటం వల్ల ఇది మహాగణపతి అనుగ్రహ సంఖ్య. దురదృష్టం దూరం అయ్యి అదృష్టం మనకు కలిసి వచ్చేలా చేస్తుంది. ఇక నెంబర్ ఫోర్ యాభై నాలుగు రూపాయలు అంటే గురు అనుగ్రహ సంఖ్య. ఈ యాభై నాలుగు రూపాయలు హుండీలో వేయటం వల్ల మనకి ధన ప్రాప్తి కలుగుతుంది. ఇంకా నూట ఒకటి కల్పవృక్ష ఆధార సంఖ్య ఈ నూట ఒకటి. ఇవి మన హుండీలో వేయటం వల్ల మనకున్నటువంటి జాతక దోషాలు అన్ని పోయి మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే నూట ఎనిమిది, ఈ నూట ఎనిమిది శ్రీచక్ర మూల సంఖ్య అనమాట. ఈ నూట ఎనిమిది రూపాయలు హుండీలో వేయటం వల్ల మనకున్నటువంటి జాతక దోషాలు ఎటువంటివైనా పోయి మనకి మంచిగా కలిసి వస్తుంది. ఇక లాస్ట్ వన్ నూట పదహారు రూపాయలు. ఈ నూట పదహారు రూపాయలు హుండీలో వేయటం వల్ల ఇది ఆశీర్వాద మూల సంఖ్య. మనకి సప్త జన్మ పాపాలు పోయి పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఇవేనండి మన హుండీలో వేసేటటువంటి కానుక వెనక రహస్యాలు. మరి మీరు వెళ్ళినప్పుడు ఎంత వేస్తున్నారు?